హాయ్, హలో, నమస్తే. నేను మీ Swathi. Welcome back to our channel Swathi naya trends. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. చాలా మంది అడుగుతున్నారు ఇన్స్టాగ్రామ్లో, అక్క షాపింగ్ వీడియోస్ పోస్ట్ చేయండి చేయండి అనుకుంటూ. నేను మొన్న KPHB వెళ్ళానని చెప్పాను కదా. సో గర్ల్స్ అందరికీ కావాల్సినవి అసలు అక్కడ ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది మీతో అయితే పక్కా షేర్ చేసుకుంటాను. చాలా స్టఫ్ ఉందన్నమాట అక్కడ. ఇక్కడైతే ఇంకా లేడీస్కి కావాల్సిన ఎవ్రీథింగ్ ఉంది. నేను అన్ని వీడియో తీసాను, మీకు చూపిద్దామని చెప్పేసి. అక్కడ ప్రైజెస్తో సహా నేను ఇక్కడ మెన్షన్ చేస్తాను, చూసేయండి. ఇంకా వచ్చేదంతా మనకి ఫెస్టివ్ సీజనే కదా, వరలక్ష్మి వ్రతము, ఇంకా వచ్చేసి బోనాలు, ఇంకా అంతా వినాయక చవితి, చాలా ఫెస్టివల్స్ ఉన్నాయి. సో మనకు కావాల్సినన్ని డ్రెస్సెస్, మనకు కావాల్సినంత స్టఫ్ ఇక్కడ ఉంది కాబట్టి హ్యాపీగా షాపింగ్ అయితే చేసుకుందాం. నేను ఫస్ట్ వెళ్ళగానే ఇక్కడ చూసారు కదా, దీనికి ముందు నేను షాపింగ్ వీడియో ఫస్ట్ వ్లాగ్ పెట్టానండి. ఇప్పటివరకు ఎవరైనా చూడకపోతే మళ్ళీ వెళ్ళి చూడండి. KPHB అయితే నేను పెట్టాను. సో ఇక్కడ డ్రెస్సెస్ చూసారు కదా, ఎంత బాగున్నాయో అసలు. ఈ డ్రెస్సెస్ ఒకదానికొకటి కంపారిజనే లేదనమాట. ఆ డ్రెస్సెస్ అన్నీ కూడా మనకి 500 to 600 ఆ రేంజ్లో ఉన్నాయండి. మంచి లాంగ్ ఫ్రాక్స్ అంత తక్కువకి వస్తున్నాయి అంటే హ్యాపీగా తీసేసుకోవచ్చు. మనకి ఏవైనా ఫెస్టివల్స్ రోజు అట్లా వేసుకోవడానికి ట్రెడిషనల్ లుక్లో చాలా బాగుంటాయి. సో ఇంకా డ్రెస్సెస్ కొన్న తర్వాత మనం ఇయర్ రింగ్స్ కొనుక్కోకుండా ఎట్లుంటాం చెప్పండి. మనకు కావాల్సినవి అంటే లేడీస్కి కావాల్సినవి, గర్ల్స్కి, కాలేజ్ పిల్లలకి, ఆఫీస్ వాళ్ళకి కావాల్సినవి ఎవ్రీథింగ్ ఇక్కడ ఉన్నాయండి. హ్యాపీగా మనం వన్ స్టాప్ డెస్టినేషన్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడికి వస్తే ఎవ్రీథింగ్ దొరుకుతుంది. నేనైతే ఒక పని పైన వెళ్ళాను, ప్లస్ మీకు వీడియో కూడా షూట్ చేద్దామని చెప్పేసి వెళ్ళాను ఇక్కడికి. నేను అసలు అక్కడ ఏమేమి తీసుకున్నాను ఏంటి అనేది కూడా మీతో అయితే ఒక వ్లాగ్ లాగా షేర్ చేస్తాను, చూసేయండి. ఇక్కడ చూసారు కదా ఇయర్ రింగ్స్ కలెక్షన్ ఎంత బాగుందో అసలు. డిఫరెంట్ డిఫరెంట్ ఇయర్ రింగ్స్ ఉన్నాయండి. ఇక్కడ చూసారా స్ట్రాబెర్రీ ఇయర్ రింగ్స్ ఎంత నచ్చాయో నాకైతే అవి అసలు. ఏవి తీసుకున్నా 30 to 50 rupees అనమాట. ఇక్కడ మనకి 30 రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంది. ఇట్లా స్టడ్స్ లాగా ఉన్నాయైతే మనకి 20 రూపీస్ అలా చెప్పారు. చాలా బాగున్నాయి. అవి కూడా మంచి పీచ్ కలర్లో అలా కూడా అవైలబుల్ ఉన్నాయన్నమాట. నేను ఇక్కడ అసలు చాలా స్ట్రీట్ షాపింగ్స్ చేశాను, కానీ ఇక్కడ ఉన్నంత స్టఫ్ నేనైతే బేగం బజార్, మదీనా, చార్మినార్, ఇంకా దిల్సుఖ్ నగర్ ఆ ఏరియాలో కూడా చూడలేదండి. అంత కలెక్షన్ ఉంది అసలు ఇక్కడ KPHBలో. సో మీతో అయితే అన్నీ షేర్ చేసుకుంటాను. ఇప్పటి వరకు నేను దీనికంటే ముందు కూడా ఒక స్ట్రీట్ షాపింగ్ వీడియో పోస్ట్ చేశాను KPHBది. చూడకపోతే మళ్ళీ ఒకసారి చూసేయండి, దాని కంటిన్యూస్ వీడియో అనమాట ఇది. సో చాలా రీజనబుల్ ప్రైజెస్ కూడా ఉన్నాయండి. అసలు ఒకదానికొకటి కంపారిజనే లేకుండా చాలా యూనిక్గా ఉన్నాయన్నమాట ఇయర్ రింగ్స్ కూడా. మనం మంచి డ్రెస్ వేసుకున్నా, శారీ వేసుకున్నా కానీ దానికి తగ్గట్టుగా మనం మంచి ఇయర్ రింగ్స్ని పేరప్ చేస్తేనే ఆ డ్రెస్కి ఆ శారీకి ఉన్న లుక్ అనేది ఇంకొంచెం ఎలిగెంట్ అవుతుందన్నమాట. సో చూసారు కదా ఎంత బాగున్నాయో అసలు కలెక్షన్ అయితే. ఇక్కడ మొత్తం అంతా బీడ్స్ కలెక్షన్ ఉంది, ప్లస్ వచ్చేసి కుందన్ కలెక్షన్ అట్లా కూడా ఉంది. నాకు ఈ మట్టి బ్యాంగిల్స్ అయితే ఎంత నచ్చినాయో అసలు. నేను ఒక 2 పేర్స్ తీసుకున్నాను, ఎందుకంటే వచ్చేదంతా వరలక్ష్మి వ్రతము, పూజలు, వ్రతాలు అన్నీ ఉంటాయి కదా. సో మనకి అంతా ఫెస్టివ్ సీజన్ కాబట్టి హ్యాపీగా తీసుకోవచ్చు. ఇవి డజన్ వచ్చేసి 20 రూపీస్ అలా చెప్పారండి. ఎంత తక్కువ ప్రైజో అసలు, చాలా బాగున్నాయి అసలు, మంచి ఇట్లా బ్రైట్గా ఉన్నాయన్నమాట మట్టి గాజులు అవి. సో నాకు ఇక్కడ కూడా ఈ ఇయర్ రింగ్స్ అసలు భలే, అసలు అవేంటో చెర్రీస్ అనమాట, చెర్రీస్ లాగా ఉన్నాయి అసలు. అవి కూడా మనకి అన్నీ 50 రూపీస్ అలా చెప్పిండు. అంటే ఒక 3 పేర్స్ అట్లా తీసుకుంటే తగ్గిస్తున్నాడు కాస్ట్. 1 పేర్ అయితే 50 రూపీస్ అలా చెప్తున్నారండి. సో బాగున్నాయి, చాలా డిఫరెంట్ డిఫరెంట్ వేలో ఉన్నాయన్నమాట అసలు ఇవన్నీ కూడా. చాలా మంచి కలెక్షన్ ఉంది ఇక్కడ. కేపీహెచ్బిలో చూసినంత మంచి కలెక్షన్ బ్లాక్ బీడ్స్ నేను అసలు ఎక్కడ చూడలేదండి. అసలు జస్ట్ కేర్ ఆఫ్ అడ్రస్ అని చెప్పొచ్చు అనమాట బ్లాక్ బీడ్స్కి, ఇయర్ రింగ్స్కి. KPHB అనేది చాలా బాగుంది అసలు కలెక్షన్ అయితే చాలా చాలా నచ్చింది నాకు. ఇంకా మనం ఇయర్ రింగ్స్ చూసిన తర్వాత తీసుకోకుండా ఉంటామండి. సో అందుకే నేనైతే చాలా అంటే ఒక 3-4 పేర్స్ అట్లా తీసుకున్నాను అనమాట. బ్లాక్ బీడ్స్ కూడా తీసుకున్నాను. అదంతా నేను ఒక వ్లాగ్ లాగా చేస్తాను, చూసేయండి. ఇక్కడ చూసుకుంటే మనకి ఇదంతా కూడా మనకి నాంపల్లి ఎగ్జిబిషన్లో ఇయర్ రింగ్స్ ఉంటాయి కదండి, ఆ పైన కలెక్షన్ అంతా అట్లా సిల్వర్ కలర్లో మెటల్కి సంబంధించిన ఇయర్ రింగ్స్ అనమాట. సో ఇవైతే మనం పిల్లలకి కూడా పెట్టొచ్చు ఇయర్ రింగ్స్, అంత క్యూట్గా ఉన్నాయి. అవి జస్ట్ 20 రూపీస్ అలా చెప్పారు. ఇప్పుడు నాకు తన దగ్గర ఉన్న కలెక్షనే కాక ఇంకా బాక్సెస్లో చాలా కలెక్షన్ ఉంది మేడం అని చూపిస్తున్నారు. సో ఇంకొంచెం ముందుకు వెళ్తే మనకి ఇట్లా స్టాల్స్ ఉన్నాయన్నమాట. మొత్తం అంతా నెయిల్ పాలిష్లు ఇవన్నీ కూడా 20 రూపీస్ నుంచి 50 రూపీస్ ఆ మధ్యలో ఉన్నాయండి. కొంచెం పెద్దవి అయితే 50 రూపీస్, 30 రూపీస్ అలా చెప్తున్నారు. చిన్నవి అయితే 20 రూపీస్ అలా చెప్తున్నారు. చాలా కలర్స్ ఉన్నాయన్నమాట. నేను దాన్ని ఇలా ఓపెన్ చేద్దామని లాగుతుంటే ఎంత టైట్గా ఉందో కింద పడింది, పగిలిపోయిందేమో అనుకున్నాను, బట్ ఏం పగలలేదు, చాలా స్ట్రాంగ్గా ఉంది. సో హైదరాబాద్లో ఉన్నా కానీ చాలామందికి షాపింగ్ ప్లేసెస్ ఎక్కడ ఎలా ఉంటుంది ఏంటి అనేది చాలామందికి తెలియదండి. అట్లాంటి వాళ్ళకి ఈ షాపింగ్ వీడియోస్ అనేవి అసలు ఎంత కాస్ట్ ఉంటాయి, ఏంటి, ఎక్కడ దొరుకుతాయి అనేది ఒక ఐడియా వస్తుందన్నమాట. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే మాత్రం ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ఒకసారి క్లిక్ చేయండి. నేను ఎప్పుడు కొత్త వీడియో పోస్ట్ చేసినా మీకైతే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇక్కడ చూసారు కదా, ఈ డ్రెస్సెస్ అన్నీ కూడా 250 అంట. అసలు మనం ఏవైనా ఎక్కడికన్నా మంచి వెకేషన్కి వెళ్ళినప్పుడు కానీ అట్లాంటి ప్లేసెస్లో అంటే జూడియో ఇట్లాంటి కొంచెం మాల్స్ పెద్ద పెద్ద వాటిలలో తీసుకోకుండా ఇట్లా స్ట్రీట్ షాపింగ్కి వస్తే మనకి చాలా చీప్ అండ్ బెస్ట్లో అయిపోతుంది అనమాట మన షాపింగ్ అంతా. మనం ఏదో వెకేషన్ అని చెప్పగానే మంచి మంచి ఫొటోస్ వీడియోస్ తీసుకుంటాం కదా, సో అందుకే మంచి వెస్ట్రన్ టైప్లో కావాలి, ఫ్రాక్స్ అట్లాంటివి కావాలి, వన్ పీసెస్ కావాలి అని అనుకుంటాం కదా. అట్లాంటప్పుడు మనం పెద్ద పెద్ద మాల్స్లోకి వెళ్ళి షాపింగ్ చేస్తూ ఉంటాము. సో అవసరమే లేదండి, ఇట్లా స్ట్రీట్ షాపింగ్కి వచ్చేయండి. హ్యాపీగా మనకి అక్కడ 10,000 బిల్ అయితే ఇక్కడ హ్యాపీగా ఒక 3,000లో మీకు చాలా డ్రెస్సెస్ వచ్చేస్తాయి. కొంతమంది అనుకుంటారు ఎక్కువ కాస్ట్ పెడితేనే అది బ్రాండ్ అని అనుకుంటారండి. మనము 1 or 2 times వేసుకుంటాం అంతే. అసలు దాంతో కంపేర్ చేస్తే ఈ డ్రెస్సెస్ ఏమీ తీసిపోవన్నమాట. ఫ్యాబ్రిక్లో కానీ లేదు అంటే ఎక్కడైనా ఆ డిజైన్స్లో మోడల్స్లో కానీ ఎక్కడ తీసిపోయేవి ఏవి ఉండవండి. జస్ట్ ఏంటంటే అదొక మాల్, ఇదొకటి స్ట్రీట్ షాపింగ్ అంతే. స్ట్రీట్ షాపింగ్లో చాలా కలెక్షన్ ఉంటుంది, ఒక్కసారి అయితే వచ్చి చూసేయండి. ఇక్కడ ఇయర్ టాప్స్ ఉంటాయి కదా, సెకండ్ టాప్స్ థర్డ్ టాప్స్ ఉంటాయి కదా, సో అట్లా పెట్టుకోవడానికి అనమాట. బాగున్నాయి. అది మొత్తం ప్యాకెట్ వచ్చేసి 30 రూపీస్ అలా చెప్పారు. అసలు KPHB అయితే ఎంత లాంగ్ స్ట్రీట్ షాపింగ్ అండి. నేనైతే అసలు ఆ రోజు నడవలేకపోయాను షూట్ చేసుకుంటూ. బట్ అయినా మీ అందరికీ చూపించాలి, ఎందుకంటే ఇంకా రాబోయేదంతా ఫెస్టివల్ సీజన్ కదా. సో ఇక్కడ ఈ చైన్స్ చూసారా, ఈ చైన్స్ వచ్చేసి జస్ట్ 100 రూపీస్ అంట. ఎంత బాగున్నాయో అసలు. మనకి ఆన్లైన్లో అయితే 250 ఆ రేంజ్లో అమ్ముతున్నారు. మనము స్ట్రీట్ షాపింగ్లో ఇంకొక బెనిఫిట్ ఏంటి అంటే అసలు క్వాలిటీ ఎలా ఉంది ఏంటి అనేది మనం చూస్ చేసుకొని తీసుకోవచ్చు. అదే ఆన్లైన్లో అయితే ఏది వస్తే అది తీసేసుకోవాలన్నమాట. కొన్ని కొన్ని సైట్స్కి అయితే మనకి రిటర్న్ పెట్టడానికి కూడా ఉండదు. సో నాకు ఈ ఇయర్ టాప్స్ ఎంత నచ్చాయో అసలు. సెకండ్ టాప్స్ అట్లా 2 టాప్స్ లాగా ఇప్పుడు చాలా ట్రెండ్ అయిపోయింది కదండి. ఫస్ట్ సెకండ్ థర్డ్ టాప్స్ అట్లా కుట్టించుకుంటున్నారు కదా ఇయర్స్కి. సో అట్లా కూడా అమ్ముతున్నారు. ఇక్కడ నాకు ఈ బటర్ఫ్లై ఇయర్ రింగ్స్ అయితే ఎంత నచ్చినాయో అసలు, చాలా బాగున్నాయి. మా దీనతల్లికి ఒక పేరు తీసుకున్నాను నేను. సో ఇంకా ఇక్కడ మొత్తం అంతా బ్యాంగిల్స్, మెటల్ బ్యాంగిల్స్, మెటల్ ఇట్లా చైన్స్ ఇట్లాంటివి ఉన్నాయన్నమాట. రోజ్ గోల్డ్ అట్లాంటివి ఉన్నాయి. ఇక్కడేమో పెళ్లి కూతుర్లకు కావాల్సిన వేణీలు, పూల జడలు అట్లాంటివి ఉన్నాయన్నమాట. మీకు ఓపిక ఉండి తిరగాలి కానీ ఎంత డే మొత్తం షాపింగ్ చేయొచ్చు అనమాట ఈ స్ట్రీట్ షాపింగ్లో. సో ఇయర్ రింగ్ కలెక్షన్ చూసారు కదండి, ఎంత యూనిక్గా ఉందో అసలు. నాకు చాలా చాలా నచ్చింది. నేను చాలామంది ఇన్స్టాగ్రామ్ని ఫాలో అయితే నా రెగ్యులర్ అప్డేట్స్ అన్నీ నేను అక్కడ ఇస్తూ ఉంటానన్నమాట. swathireddy.kotta అని ఉంటుంది, ఒకసారి అయితే ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవ్వండి. మన ఇంట్లో ఏదైనా పెళ్ళిళ్ళు ఫంక్షన్లు అట్లా ఉంటే మాత్రం మనకు అసలు ఎక్కడికి వెళ్ళి ఏం షాపింగ్ చేయాలో అర్థం కాదండి. సో అట్లాంటి వాళ్ళకి మనకి ఈ షాపింగ్ వీడియోస్ అనేవి చాలా యూస్ఫుల్ అవుతాయి. సో వచ్చేదంతా ఇంకా పెళ్ళిళ్ళ సీజనే కదా. ఇక్కడ చూసారు కదా, ఈ డ్రెస్సెస్ అన్నీ కూడా 250 రూపీస్ అంట. ఎంత బాగున్నాయో అసలు. డైలీ అంటే రెగ్యులర్గా వేసుకోవడానికి రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. కాలేజ్కి వెళ్ళే వాళ్ళు, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, నార్మల్గా ఏ వర్క్ చేసినా, ఇంట్లో ఏదైనా బిజినెస్ చేసేవాళ్ళు ఎవరికైనా కానీ హ్యాపీగా ఇట్లాంటివి రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేయవచ్చండి. ఇంకా ఇక్కడ చెప్పుకోదగ్గవి ఏంటి అంటే వెస్ట్రన్ వేర్ టాప్స్ అనమాట. అసలు వెస్ట్రన్ వేర్ టాప్స్ అయితే చాలా చాలా రీజనబుల్ ఉన్నాయి. ఇక్కడ పైన టాప్స్ ఏదైనా కానీ 250 రూపీస్ అలా చెప్పారు. ఇంక ఇవే కాకుండా మనకి 2 పీసెస్ 3 పీసెస్ సెట్స్ ఉంటాయి కదా, ప్యాంటు చున్నీ ఇంకా పైన టాప్, అదంతా కలిపి కూడా మనకి 250 రూపీస్లో అట్లా కూడా సేల్ చేస్తున్నారు. నాకు ఈ డ్రెస్ మస్తు నచ్చింది. ఈ డ్రెస్ వచ్చేసి 600 రూపీస్ అలా చెప్పారండి. ఎంత బాగుందో కదా అసలు. ఇది ఆర్గన్జా మెటీరియల్ అనమాట, చాలా బాగుంది. మొత్తం అంతా మంచి పెద్ద గేరా వచ్చేసి ఇట్లా లాంగ్ ఫ్రాక్ చాలా బాగుంది, ఫుల్ హ్యాండ్స్ వచ్చాయి. ఇంకా ఇట్లాంటిది ఇంకొక డ్రెస్ కూడా చూసాను. ఇది వచ్చేసి 700 రూపీస్ అలా చెప్పారు. బార్గెన్ చేస్తే 550కి అట్లా ఇస్తా అన్నారు. సో ఇప్పుడు చూపిస్తున్న డ్రెస్ ఇది వచ్చేసి ప్యాంటు చున్నీ ఇంకా టాప్ అనమాట. కొన్నిటికైతే ప్యాంటు టాప్ మాత్రమే వస్తుంది. సో అట్లా ఏది తీసుకున్నా కానీ 250 రూపీస్ అంట. ఎంత బాగున్నాయో కదా. ఇక్కడ చూపించేవి అవన్నీ కూడా అంతే అండి. ప్యాంటు పైన టాప్ 250 రూపీస్. చాలా చాలా రీజనబుల్గా ఉన్నాయి. క్లాత్ మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది. సో ఇక్కడ వచ్చేసి మనకి ప్లాజో ప్యాంట్స్ అనమాట. ప్లాజో ప్యాంట్ ఏది తీసుకున్నా 150 రూపీస్ అలా చెప్పారు. గేరా కూడా మనకి చాలా పెద్దగా ఉంది. ప్లస్ వచ్చేసి ఇంకా మంచి కంఫర్ట్గా ఉందన్నమాట. ఏ సైజ్కి అంటే మీడియం, XL, XXL, large అట్లాంటి సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి ఇక్కడ. నడుం సైజెస్ అట్లాంటివి కూడా అవైలబుల్ ఉన్నాయి. ఏ తీసుకున్నా 150. ఇంకొంచెం ముందుకు వెళ్తే వేరే స్టాల్ ఉందన్నమాట. చెప్పల్స్ అసలు ఎంత బాగున్నాయో అసలు ఈ చెప్పల్స్. మనము ఎక్కువ ఎక్కువ కాస్ట్ పెట్టి, అంటే బ్రాండెడ్ కూడా ఉండాలి అప్పుడప్పుడు వేసుకోవడానికి, బట్ కాకపోతే ఎప్పుడు రొటీన్గా అట్లానే కాకుండా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా వేసుకోవాలంటే జస్ట్ 150 రూపీసే అంటండి. ఎన్ని మోడల్స్ ఉన్నాయి చూసారు కదా. మనము ఏదైనా కాలేజ్కి వెళ్ళేటప్పుడు అన్ని డ్రెస్సెస్ పైన ఎప్పుడు ఒకే చెప్పల్స్ వేసుకెళ్ళాలంటే బోర్ వస్తుంది కదా. సో అట్లా కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా తక్కువ ప్రైస్లో చాలా రోజుల వరకు కూడా వస్తాయండి అవి, మనం నీట్గా యూజ్ చేసుకుంటే. షూస్ అట్లాంటివి కూడా ఉన్నాయన్నమాట. ఇవన్నీ స్కార్ఫ్లు. స్కార్ఫ్స్ అయితే 80 రూపీస్, 100 రూపీస్ ఆ రేంజ్లో ఉన్నాయి. చాలా కలెక్షన్ ఉంది వీళ్ళ దగ్గర. స్కార్ఫ్లో కూడా చాలా కలెక్షన్ ఉంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా ఎంత మంచి కలెక్షన్ ఉందో ఇక్కడ KPHBలో. నాకు long frocks, especially long frocks కూడా చాలా నచ్చాయి. నాకు డైలీ వేర్ వేసుకోవడానికి లాంగ్ ఫ్రాక్స్ కావాలి అని చెప్పేసి నేను ఇక్కడికి వచ్చాను. అలాగే మీతో షేర్ చేసుకుందాం, ఇంత మంచి కలెక్షన్ ఉన్నప్పుడు షేర్ కూడా చేసుకోవాలి కదా, మీకు యూస్ఫుల్ అవుతుంది అని చెప్పేసి వీడియో కూడా షూట్ చేశాను. సో అందుకే నేను ఆ రోజు ఆఫ్టర్నూన్ 2 o'clock వచ్చేసి ఈవినింగ్ 5:30 వరకు షూట్ చేశానండి మీకోసం. అన్నీ ఇంకా లైన్గా వచ్చేసాయి అనమాట. మనకి స్ట్రీట్ షాపింగ్ వీడియోస్ అన్నీ లైన్గా వస్తాయి. ఎవరికైనా స్ట్రీట్ షాపింగ్ ఇంట్రెస్ట్ ఉంది, ఇంకా ఫెస్టివల్స్ దగ్గరకు వచ్చాయి, స్ట్రీట్ షాపింగ్ చేయాలి అనుకుంటే మాత్రం పక్కా ఈ స్ట్రీట్ షాపింగ్ వీడియోస్ని చూడండి. మీరు చేయాల్సింది ఏం లేదు, జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పోస్ట్ చేస్తే అప్పుడు మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది కాబట్టి మీరు నా వీడియోస్ ఏవి మిస్ అవ్వకుండా చూసేయచ్చు. ఇక్కడ ఇంకా వరలక్ష్మి వ్రతం వస్తుంది కాబట్టి గార్లెండ్స్ అట్లాంటివి కూడా, అంటే ఇంట్లో డెకోర్ ఐటమ్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇక చూసారా, ఇంకా బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అయితే ఇంకా స్టార్ట్ అయిపోయిందండి. ఎంత చీప్ అండ్ బెస్ట్ అనిపించింది నాకు బ్లాక్ బీడ్స్ అయితే. ఇట్లాంటివి మనం ఆన్లైన్లో తీసుకుంటే ఈజీగా 600, 800 అలా చెప్తారు. జస్ట్ ఇక్కడ 200, 150, 120, 250 ఆ రేంజ్లోనే ఉన్నాయండి. అసలు చూస్తున్నారు కదా మీరు కలెక్షను. ఇంకా ముందు వీడియోలో మొత్తం చాలా బ్లాక్ బీడ్ కలెక్షన్ పెడతాను, చూసేయండి. చాలామందికి ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ ఇంట్లో ఉండే వాళ్ళకి కానీ డిఫరెంట్ డిఫరెంట్గా వేసుకోవాలని ఉంటుంది కదా. ఇట్లాంటి బ్లాక్ బీడ్స్ మనం శారీస్ పైన వేసుకుంటే మాత్రం అసలు ఎంత మంచి ట్రెడిషనల్ లుక్ వస్తుందో. సో కొన్ని అయితే మనకి చాలా యూనిక్గా కూడా అనిపిస్తాయండి బ్లాక్ బీడ్స్లో. అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో చూసేయండి ఎంత బాగుందో. ఈ వినాయకుడిది అయితే నాకు చాలా చాలా నచ్చింది. లక్ష్మీదేవివి, వినాయకుడివి, ఇట్లా మొత్తం అంత పర్ల్స్ వచ్చినవి ఎంత క్యూట్ క్యూట్గా ఉన్నాయండి అసలు. నేను ఒక్కొక్కటిగా మీకు ఇంకా క్లియర్గా కనిపిస్తుందో లేదో కెమెరాలో, బట్ రియల్గా చూస్తే మాత్రం చాలా చాలా బాగున్నాయి అసలు. అట్లాంటివే కాకుండా ఇట్లా నార్మల్ చైన్స్ అట్లాంటివి కూడా ఉన్నాయి. ఇంకా పట్టు శారీస్ కట్టుకున్నప్పుడు హిప్ బెల్ట్స్ పెట్టుకోకుండా ఉంటామా చెప్పండి. హిప్ బెల్ట్స్ అయితే నార్మల్గా ఇదివరకు ఫస్ట్ స్టార్టింగ్లో 1500, 1800 వరకు కూడా అమ్ముతుండే. బట్ ఇప్పుడు జస్ట్ వచ్చేసి 150, 200 అంతే, ఆ రేంజ్లో ఉన్నాయి. ఈ చిన్నవి చూసారు కదా, అవి 150 అంట. పెద్దవేమో మొత్తం మగ్గం వర్క్తో చేసినాయి అనమాట, 250 అలా ఉన్నాయి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye bye.